Jangaon జిల్లా దేవరుప్పుల కాంగ్రెస్ లో వర్గపోరు భగ్గుమంది. దేవరుప్పలలోని తిరుమల గార్డెన్స్ లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం నిర్వహించారు. దేవరుప్పులకు చెందిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్, తోటకూరి రమేష్ ని సమావేశానికి రాకుండా పోలీసులు అడ్డుకున్నారు. సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో తమకు ఎందుకు అడ్డుకున్నారని పెద్ది కృష్ణమూర్తి అనుచరులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అడిగి తెలుసుకుందాం. ప్రశాంత్, చెప్పండి, అసలు జనగామ జిల్లా కాంగ్రెస్ లో మరొకసారి వర్గపోరు విషయంలో కూడా అక్కడ రసాభాస అవుతున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? అసలు కాంగ్రెస్ కార్యకర్తల్ని అసలు పోలీసులు ఎందుకు అడ్డుకున్నారు?
ఎస్ హిమబిందు, జనగామ జిల్లాలోని దేవరుప్పుల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశంలో వర్గపోరు ఒక్కసారిగా భగ్గుమంది. ఇటు దేవరుప్పుల మండల కేంద్రంలోని తిరుమల గార్డెన్స్ లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలపడడం కోసము ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అటు CM Revanth reddy ఆదేశాల మేరకు అన్ని నియోజకవర్గాల్లోనే అన్ని మండల కేంద్రాలలో నూతన కమిటీలను ఏర్పాటు చేసి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. దానిలో భాగంగా ఇప్పటికే అన్ని నియోజకవర్గ కేంద్రాలలో సన్నాహక సమావేశాలు ముగిసిన అనంతరం మండల కేంద్రాలలో కూడా సన్నాహక సమావేశాలు పెడుతున్నారు. అందులో భాగంగా పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పుల మండల కేంద్రంలో ఈ యొక్క సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో మాజీ అక్కడ సీనియర్ నేతలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందిన యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్, తోటకూరి రమేష్ ను సమావేశానికి ఆహ్వానించకపోవడంతో వాళ్ళు వాళ్ళ వర్గీయులంతా కూడా వచ్చి ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించి వారిని అడ్డుకుని అక్కడ అరెస్ట్ చేసి అక్కడ నుంచి గొడవ జరగకుండా అక్కడ నుంచి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో మరోసారి మాజీ మండల అధ్యక్షుడిగా పనిచేసిన పెద్ది కృష్ణమూర్తి కూడా తన అనుచర వర్గంతో రెండో మారు రావడంతో అతన్ని తన అనుచరులను కూడా అరెస్ట్ చేసి ఆ తిరుమల గార్డెన్స్ నుంచి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఉంచారు. అయితే ఈ నేపథ్యంలో గతంలోనే ఇక్కడ వారిని తొలగించారు పార్టీ బాధ్యతల నుంచి. అయినా కూడా వాంటెడ్లీ ప్రతిపక్షాలతో చేతులు కలిపి ఆ అధికార పక్షంలో కోవట్లుగా పనిచేస్తున్నారని చెప్పేసి వారిని తొలగించిన నేపథ్యంలో కూడా వారు మరోసారి ఇలా వ్యవహరించడంతో పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అయితే పార్టీలో ఉంటూనే పార్టీకి వెన్నుపోటుదారులుగా ఉంటున్నారు, పార్టీకి నష్టం కలిగించే పనులు చేస్తున్నారంటూ కూడా గతంలో వీరందరినీ కూడా పార్టీ నుండి పక్కకు పెట్టారు. అటు పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి హనుమాన్ల ఝాన్సీ, స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇద్దరు కూడా పాల్గొన్న ఈ సమావేశానికి ముందస్తుగా వాళ్ళు వచ్చి ఆందోళన చేయడంతోనే అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది హిమబిందు. కానీ ఇప్పటికీ కూడా అటు అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఎమ్మెల్యే ఉన్నా ఇన్ఛార్జీలు ఉన్నా కూడా వర్గపోరు అయితే కొనసాగుతుంది. దేవరుప్పల మండల కేంద్రంలో ఇప్పటికే అటు రెండు వర్గాలుగా పాత కొత్త వర్గాలుగా విడిపోయి పాత వర్గాన్ని అణిచివేస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే మరియు ఇన్ఛార్జ్ అంటూ కూడా ఇటు వాళ్ళ పైన అనేక ఆరోపణలు చేస్తూ అక్కడ ఆందోళన చేపట్టారు హిమబిందు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో పోలీసులు కలగజేసుకుని పాత కార్యకర్తలను అరెస్ట్ చేసి వారిని స్టేషన్ కు తరలించారు. అనంతరము సన్నాహక సమావేశానికి వచ్చి ఎమ్మెల్యే అదేవిధంగా ఇన్ఛార్జ్ ఇద్దరు కూడా పార్టీ నూతన కార్యకర్తలతో సమావేశం నిర్వహించి రానున్న రోజులలో కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయారు హిమబిందు.
Right.